ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని రెండవ భాగంలో ఉన్న గీతావాక్యములు ఆరు వందల అరవై నాలుగు నుండి ఆరు వందల డెబ్బై ఒకటి వరకు చెప్పుకుందాం. ఆరు వందల అరవై నాలుగు మూడు వందల అరవై వందలు జీవాత్మలు ఉన్నాయి ఒక తట్టు. ఆరు వందల అరవై ఐదు బండి దిగండి దిగండి. ఆరు వందల అరవై ఆరు ఆరు లక్షల పాములు ఇచ్చినారు. ఆరు వందల అరవై ఏడు భగవంతుని స్వరూపము వెంకయ్య. ఆరు వందల అరవై ఎనిమిది అంత లెక్క నిండియున్నారు స్వామి. ఆరు వందల అరవై తొమ్మిది పాతాళలోకము నుంచి దిగి భూలోకము వచ్చి వెంకయ్య చేరి ఉన్నాడు. ఆరు వందల డెబ్బై అందరూ ఒక్కటిగా ఉండండి. ఆరు వందల డెబ్బై ఒకటి పేద పెద్ద కులము భేదములు పాటించుట ఉండకూడదు. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క అర్థం తెలుసుకుందాం. జీవాత్మలు మూడు వందల అరవైగా ఉన్నవి అంటే ఆత్మ ఎల్లప్పుడూ సజీవమై ఉండాలి, అంటే భగవంతునిలో ఐక్యమై ఉండాలి. అలా ఐక్యం కాని జీవాత్మలు మూడు వందల అరవై వందల పర్యాయాలు జనన మరణములను పొందుతూనే ఉండాలి. కనుక జాగ్రత్త పరుడవై ఆత్మను సజీవము చేసి, అంటే భగవంతుని యందు ఐక్యము గావించి జనన మరణములు అనే మాయ నుండి దిగిపోవాలి. బండి దిగండి బండి దిగండి అంటే మాయ అనే సంసారంలో పడిన మీరు అజ్ఞానాంధకారము అను బండి నుండి దిగండి, అనగా వెలుగులోకి రండి, ఆత్మను కనుగొనండి, దైవంలో ఐక్యము కండి. పాములు ఆరు లక్షలుగా ఉన్నవి అంటే ఆత్మ తన జీవయాత్రలో పాము కాటుకు గురియగుతూ ఉంటాడు. పరపీడనము అనేది పాము, అజ్ఞానము అనేది పాము. ఈ పరపీడనము అజ్ఞానము అనే రెండు పాములే అనేక విధములుగా అభివృద్ధి చెంది ఆరు లక్షల పాముల వరకు పెరుగుతూ పోతుంటాయి. పాము చిన్నదైనను పెద్ద కర్రతో చంపాలి, ఏ మాత్రం తప్పినా అది నిన్ను కాటు వేస్తుంది. కనుక జ్ఞానివై ఆత్మను భగవంతుని యందు లగ్నము చేసి ఎటువంటి మోహమునకు మాయకు వసుడవుగాక సజీవమగు ఆత్మతో యాత్రను పూర్తి చేయండి.
భగవంతుని స్వరూపము వెంకయ్య అంటే శ్రీ గురుదేవులు వెంకయ్య స్వామి వారు ఆరు లక్షల పాములను అజ్ఞానమును మాయను భేదించి ఆత్మను భగవంతుని యందు మాత్రమే లగ్నము చేసి భగవత్ స్వరూపులైనారు. వెంకయ్య పాతాళ లోకము నుండి దిగి భూలోకము చేరినాడు అంటే శ్రీ గురుదేవులు వెంకయ్య స్వామి వారు తొలి జన్మలో అనేక విధములైన మాయలకు లోనై పాతాళ లోకమున అంటే అజ్ఞాన ప్రపంచమున సంచరించి జ్ఞాన జ్యోతిని పొంది ఆత్మతత్వమునెరిగి ఆత్మను భగవంతుని యందు ఐక్యము చేసి భగవత్ స్వరూపులుగా ఈ భూలోకమునకు వచ్చి చేరారు. పేద కులము పెద్ద కులము అనే భేదములు పాటించి ఉండకూడదు అంటే శ్రీ స్వామివారు ఆత్మతత్వమును ఉపదేశిస్తున్నారు. పేదలు పెద్దలు అనేటి భేదాలు లేవు. కుల మత జాతి భేదములు లేవు. ఆత్మ అందరి యందు ఒకటిగానే ఉంది. ఆ ఆత్మ చైతన్యమును గుర్తించాలి. అక్కడ భేదమును పాటించకూడదు. జ్ఞాని అయినవాడు అజ్ఞానిని చూచి అతనిని విసిరి కసిరి కసితో నింద వేయరాదు. అతని అజ్ఞానమును చూసి అతనిని కించపరచరాదు. అతని అజ్ఞానమును తొలగించి ఆత్మకు చైతన్యమును కలిగించి అతనిని దైవమునకు ప్రియమైన వానిగా చెయ్యాలి. అందరూ ఒక్కటే. ఏ ఒక్కరి యందైనా ఆత్మ చైతన్యవంతము కానిచో ఈ జ్ఞానియగు ఈ దైవస్వరూపిని ఆత్మ కూడా చైతన్యవంతము కాదు, దైవత్వము పొందనేరదు. కనుక అందరూ చైతన్యవంతులై ఆత్మను సజీవముగా చెయ్యాలి. సంపన్నత్వము సద్గుణము దారి చూపించవలెను అంటే ఆత్మను చైతన్యవంతము చేయుటలో సద్గురువు గుణ సంపత్తి దారిని చూపిస్తాయి. కనుక మీరు సద్గురువును ఆశ్రయించి గుణ సంపదను పొంది ఆత్మను సజీవముగా చేసుకోవాలి. ఈ గీతావాక్యముల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు ఆరు వందల డెబ్బై రెండు నుండి ఆరు వందల డెబ్బై తొమ్మిది వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.